కెమెరా మంచిగా కనిపిస్తుంది. ఇప్పుడు కనిపిస్తుంది. గర్జలు ఇవి ఎవరికేస్తారు ఇవి? అవును, ఇప్పుడు దాకా గుచ్చిరు ఇవే.
దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. నిన్న మొన్న పెద్ద వీడియోలు పెట్టలేకపోయినా ఏమనుకోవద్దు. నేను పెళ్లిళ్ళు ఉన్నా అని చెప్పినా కదా, ఇది డిన్నర్ రోజు వీడియో. తెలంగాణలో డిన్నర్ కోతప్పుడు ఎంట ఏమేమి తీసుకోతారు, అట్లనే మా పద్ధతి కూడా ఎట్లుంటాయని మొత్తం చూపిస్తా. మేము అందరం కలిసి ఏడిపోయినామంటే బగలాముఖి అమ్మవారి గుడి చూస్తానికి పోయినాము. ఇవాళ మబ్బుల మా ఇంటికి పోదామని అనుకున్నా గానీ పోనీయలేరు మా దోస్తు వాళ్ళు. బగలాముఖి అమ్మవారి శక్తిపీఠం మంచిగా ఉంటదని మా దోస్తు వాళ్ళ బిడ్డ ఎంబడుండి తీసుకుపోయింది. నలుగురం కలిసి గుడికి పోయినాము. ఆ వీడియో లింక్ ను డిస్క్రిప్షన్ బాక్స్ లో పెడతా, చూసేయండి. మళ్ళా గుడి గురించి అమ్మవారి గురించి పంతులు మొత్తం చెప్పిండు వివరంగా. ఇప్పుడు కనిపించేది నర్సాపూర్ పెద్ద తొవ్వ. తొవ్వ మీదకి రాగానే పల్లె వెలుగు బస్సు ఎదురయ్యింది. మా దోస్తు వాళ్ళ బిడ్డ లగ్గం ఎక్కడయ్యిందంటే మెదక్ డిస్టిక్ శివంపేటలో అయ్యింది. లగ్గం వీడియో లింక్ ను కూడా డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తా, చూసేయండి. మరి అది చూస్తే తెలంగాణలో పద్ధతులు ఎట్లుంటాయో కూడా చూడొచ్చు.
ఇప్పుడే ఇంటికి వచ్చినాం. పనులు వాళ్ళే చేస్తారు, వంటలు చేస్తారు. బాయ్ కాదా? ఆగు.
పెండ్లి పనులు అయితే అందరు కలిసి చేసిర్రు, నేను చూస్తూనే ఉన్నా. చుట్టాలు ఇంటోళ్ళు అందరు కలిసి చేసిర్రు అన్నట్టు. ఈ రోజులలో అయితే దావతులు అంటే తయారుగానికే టైం ఉంటలేదు. ఇంట్లో పనులు చేసుకుంటూనే తయారయ్యిర్రు అందరూ. వంటలు కూడా వీళ్ళే చేసిర్రు కానీ మంచిగా కుదిరిచ్చిర్రు కూడా. మా దోస్తు వాళ్ళ చిన్నులు వీళ్ళు. నాకు మొదలే తెలుసు వీళ్ళంతా మమ్మోళ్ళ ఇంటి పక్కనే ఉంటారు.
ప్లేస్ లేక అక్కడ స్నానం చేసుకుంటున్నారు. మైదాకేస్తున్నా నాకు తోచినట్టు. మరీ అంతగానం ఏమయ్యా, ఏదో కొంచెం కొంచెం గిట్లేస్తా.
డిన్నర్ రోజు ఓడి బియ్యం అన్నం వండుతారు, లగ్గంలో పోసిన బియ్యం వండుతారు అన్నట్టు. వంటలు చేసుడు కూడా అయిపోయింది, వడ్డిస్తురు అందరికి. అన్నాన్ని పచ్చని పందిరి కిందనే పెట్టిర్రు, అందరినీ కూర్చుని పెట్టి. వచ్చిన వాళ్ళని అందరిని ఒకటేసారి కూర్చుని పెట్టి ఇద్దరు ముగ్గురు వడ్డిచ్చిర్రు. వీళ్ళ పద్ధతులు చూస్తే నాకైతే కొత్తగా అనిపించినాయి. ఇంట్లోనేమో మగవాళ్ళు కూర్చొని తింటుర్రు, బయటనేమో ఆడవాళ్ళు తింటుర్రు. తిన్నాక కొంచెం సేపు అయినాక డిన్నర్కి తయారవుతారు. కింద కూర్చొని తింటే ఒక బుక్ ఎక్కువనే తింటాం కదా ఎవరమైనా. ఏడికోయినా కూడా నిలబడి తినుడే ఉంటది. ఇప్పుడు వడ్డిస్తురు. ఏం కూర అంటే వంకాయ కూర వేసిర్రు. ఇయ్యాలైతే ఖచ్చితంగా ఓడి బియ్యం అన్నమే పెట్టాలి వచ్చిన వాళ్ళందరికీ. చాలా మంది నేను వీడియోలు తీస్తుంటే ఎందుకు తీస్తురో అనుకున్నారంట ఇక్కడ ఉన్న వాళ్ళంతా. మలత రోజు వరకు అందరికీ తెలిసిపోయింది. నా పానం సుస్తయిందని పెట్టినా కదా పైలంగుండక్క అని కూడా అందరు అన్నారు. అడిగిన వాళ్ళందరికీ నా శనార్థులు. కామెంట్లకు కూడా రిప్లై ఇవ్వలేకపోయినా ఏమనుకోవద్దు, మెల్లగిస్తా అన్నిటికీ. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ ఇయ్యండ్రి, మీరు ఇచ్చే లైక్ వల్ల సపోర్ట్ చేసినట్టు ఉంటది. నడుమ నేను యూట్యూబ్ లో జీతం వచ్చి నేను వీడియో పెట్టినా కదా, మాధురి టెక్ వరల్డ్ అక్క కూడా మస్తు సలహాలు ఇచ్చిందని చెప్పిన కదా. నేను చెప్పింది విని మళ్ళా రిప్లై ఇచ్చింది, thank you so much అని. రిప్లై అయ్యే కంగారులో నేను డిలీట్ చేసిన కామెంట్ ని. నేనైతే చాలాసేపు బాధపడ్డా కూడా. మాధురక్క నా వీడియో చూసి రిప్లై ఇచ్చినందుకు ధన్యవాదాలు. మీకు యూట్యూబ్ సంబంధించిన ఏ డౌట్లు ఉన్నా కూడా మా ఛానల్ చూడండి, అర్థమవుతుంది.
ఏం వంటలు చేసిర్రు నందిని? ఏ అంటే సగం మంది తినేసిర్రు.
వంకాయ ఆలుగడ్డ ఆల్రెడీ అయిపోయింది.
అన్నం పసుపు ఒడిబియ్యం కదా,
ఓడి బియ్యం,
పప్పు పప్పుచారు,
సాంబార్, బెండకాయ ఫ్రై.
బెండకాయ ఏపుడు, నూనెలో గోలిచ్చారు అనమాట. ఇది అయిపోయింది.
ఇది ఆల్రెడీ అయి ఇది మొహం ఆల్రెడీ అయిపోయింది.
సూపి సూపి ఇది అయిపోయింది బాగోనే. అవునా, అయిపోయిందా? అంతేనా?
పెళ్లిలా మిగిలింది కదుకూరు తీసుకొచ్చిర్రు ఇంటికి, ఫ్రిడ్జ్ లో పెట్టిరు పొద్దుమికి. తిన్నాక మళ్ళీ అందరు కోసిరు కప్పులలా. రుచి అయితే ఏం మారలేదు, అట్లనే ఉంది. వచ్చిన వాళ్ళందరికి ఇచ్చిర్రు మనిషికో కప్పుని.
టేస్ట్ బాగుంది.
మా వాళ్ళు తింటారు. ఏం కూరలు వేసుకురే?
చారు, బెండకాయ ఫ్రై.
కద్దు కీరు కథ మీద అన్నం కదా. సత్యనారాయణ స్వామి వ్రతం అయ్యింది. ఈ అన్నము మే ఇంటోళ్ళ తింటారు అనమాట. మా వాళ్ళే, మా చిన్ని, మా దోస్తు బయట తింటారు మా వాళ్ళు.
మా కొడుకు
రమ్మను.
తిండి దాకా కూర్చుంది.
అదే
మా జాతర
ఇగో అన్న
ఆ ఇద్దరు గమ్మత్ తెలుస్తున్నాం. నవ్వు నవ్వు
ఇప్పుడు వచ్చి కూర్చుని చూడండి, అన్న మస్తు సపోర్ట్ చేసిన వీడియో తీస్తానికి. మన పద్ధతులు కూడా ఎట్లుంటాయో మంచిగా చూపిమన్నాడు.
ఏం చేస్తారు చిన్ని?
పిల్ల బదలు గుచ్చుతున్నాం, దండలు గుచ్చుతున్నాం, బొంగ దండలు
అవునా, ఎవరికేస్తారు ఇవి?
పిల్లకు పిల్లగానికి
పిల్లగానలకు
డిన్నర్లా
డిన్నర్లకు
పిల్లగానలా కోరేస్తారు?
పిల్లోళ్ళు వేస్తారు.
పిల్లలు ఆడపిల్లలకు
ఆహా, ఎవరికేస్తారు?
ఆడపిల్లలకు సార పోసేటోళ్ళకు వాళ్ళ వాళ్ళ ఆడిపరచడం
వాళ్ళకి వేయాలి.
ఆహా, ఎన్ని దండలు కూర్చోాలి ఇట్లా?
పదమూడు దండలు
అవునా, ఆహా. ఇంకా ఇంకా షెకొడిల దండలేవి?
చెవుదండలు దాచిపెట్టి
చెవులకు
ఏ విషయం దాచిపెట్టిరా?
దాచిపెట్టి
ఒకటి చూపించింది చూస్తారు కదా.
దాచిపెట్టాము.
అవునా, ఒక దండ చూపి అంతే, ఒకటే ఇట్లా విడిగా మామూలుగా. అవి చెవులకేస్తారా?
చెవులకు ఒకటి ముక్కులకు, ఒకటి చెవులకు.
చెవులకు వేయాలి, ముక్కులకు వేయాలి, ఈ ముక్కులకు ఈ చెవులకు.
అన్ని గంత గత వాడడం అందుకోసం
బొంగులు మాత్రం మంచిగున్నాయి తింటాడు. మహాలక్ష్మి బిడ్డ అంటే
ఇప్పుడు కష్టం ఎట్లా?
మహాలక్ష్మి నా కొడుకులు ఉన్నారు, మహాలక్ష్మి అట్లా నా బిడ్డ లేరు కాబట్టి.
ఓడి బియ్యం కూడా కలిపిరు మా వాళ్ళు. ఇవి ఎవరికి అక్క?
పిల్ల పిల్లగానికి కుదురు మీద
చిన్ని ఇవేమో
అది కుదురు మీద
కూర్చున్న ఆమెకు,
అవునా, రెండు కలిపి పెట్టారు. అటు కోతం పిల్లగాని వాళ్ళ ఇంటికి ఇప్పుడు. ఇగో సారబొమ్మ, ఇగో ఇవన్నీ కుదురు మీద కూర్చుని దువ్వెన అవన్నీ పెడతాం.
పిల్ల పిల్లగానికి ఇవి
సరే.
కుదురు మీద కూర్చున్న ఆమెకు అవి.
అక్క దండ చూపి ఎట్లా వేస్తారో ఇట్లా అర్థమవుతుంది కదా. అగో ఇట్లే ఆ దండం చేసి ఇట్లా చూపి ఇట్లా వేస్తారని.
ఈ అన్నకి వేయాలనా? నాకు
కాదు చూపి అక్క.
మరి ముడేద్దా?
ఎట్లా
ఇట్లా వేస్తాం.
అట్లా వేస్తారనమాట దండ.
ఇట్లా వేసి అవి రెండు తీసి చెవులకు పెడతాం.
చెవులకు ముక్కుకు
అశకొడీలు.
చెకోడీలు, బొంగులేమో మెడలకు.
చెక్కడోలు ఈ చెవుకోటి ఆ చెవుకోటి మొక్కుకోటి.
ఆహా, తయారు చేసేప్పుడు చూపి అలాగా అక్క.
నువ్వు ఫో నువ్వు మేము వేస్తూనే ఉంటాము, నువ్వు ఫోటో తీస్తూనే ఉండు.
అవి తీస్తూనే ఉండు, ఏం కాదు ఫోటో తీసుకుంటే వాళ్ళు ఏమంటారు వాళ్ళు.
సరే సరే
నీకు అదే పని, నువ్వు చూసుడు ఉండొద్దు, ఓళ్ళకి చేసుడు ఉండొద్దు. నీకు
కోలే ఆమె ఏమంటుందో మరి తీస్తే ఏం
కుదురు మీద ఆమె ఏమనదు.
ఎవరేమన్నారు? ఆ బియ్యం పోసినాక ఇవన్నీ వేస్తాం కదా సొమ్ములు.
నన్ను విలువ జర నేను కూడా.
నువ్వు వెళ్ళిపోతావు ఇంకా అన్నీ ఉంటావు కదా.
నువ్వు మా వెనకనే ఉండాలి,
వెనక ఇది కావాలంటే మీ వెనకాలనే ఉండాలి.
నీ వెనకనే ఉండాలి, మా వెనకనే ఉండాలి. నువ్వు ఇక దోస్తులను బీస్తులను విడిచిపెట్టాలి.
సరే సరే, కానీ బాగుంటాయి కదా చూస్తానికి.
చూస్తాం బాగుంటాయి. పాపం పన్నెండు అవుతాయి, ఇంకొకటి కూర్చోస్తే పదమూడు అవుతాయి.
రేట్ అయిందా నాకు ఇది
కట్టుడే అట్లా కట్టుతుంది.
కట్టు రేట్ల కట్టు అంటారు.
ఎట్లా కడతారు?
చూడు
అది పన్నెండు రూపాయలు చూస్తున్నా బొమ్మల గురించి.
అవి నడినానికి
తీస్తే వస్తాయి. ఇగో పన్నెండు అయినాయి, ఇంకొకటి కూర్చుదాం పదమూడు అయితే. ఇంకో దారం తీయలే.
మెడలు పడుతుంది అది.
ఇగో చిన్ని, ఇగో అక్క దారం.
పడుతుంది. అంతమంది వాళ్ళు పన్నెండు ఉన్నాయి.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి చిన్ని?
ఇది ఒక్కటి కూర్చితే పదమూడు అవుతాయి.
ఎనిమిది
ఇవి నువ్వే కూర్చోాలి, ఇవి త్వరలు కనబడతలేవు మాకు.
పదకొండు పన్నెండు ఉన్నాయి ఇవి, పదమూడు అవుతాయి కదా అంత.
లాకెట్ ఇస్తలేదు, ఇప్పినాం. ఏంది ఇప్పుడా అది అందనే పెట్టినాం. ఏంది బే?
ఈ దారాలు మెల్ల గుంజాలి, నువ్వు నీకే అప్ప చెప్పాలి ఇవి.
ఇక దారాలు అటనే ఇది కనబడుతుంది కదా.
పదమూడు మొత్తం. అంటే ఒక్కొక్కరికి వేస్తారా? అన్ని ఒక్కొక్కరికి వేస్తారా? పదమూడు
అందరికి ఒక్కొక్కరికి వేయాలి.
ఇక అన్ని ఒక్కరికే సగిన బాగా కొడుతుంది.
షాప్ దుకాణం పెట్టుకోసలు.
ఇంకో కవర్ కావాలి, కవర్ అయితే అవి కూడా
బత్రీస పేర్లు గట్టనే కడుతున్నారు.
బత్తిస పేర్లు కాన్పాటుకు వస్తే కాన్పాటుకు వస్తే ఎదురు మరి.
పీట పండుగ అయితే గిట్టనే ఉంది మరి, దీనిలో పట్టది.
అంటే ఒక్కొక్కరికి వేస్తారు కదా అక్క ఇవన్నీ చిన్ని?
ఒక్కరికి కాదు, పదమూడు మందికి వేయాలి.
పదమూడు మందికి గాలి.
అమ్మా
పదమూడు మందికి చెవులకు, ముక్కుకు, మెడల
ఇవి అవి
అవి
అలా ఇట్లా కుంకుమ పెట్టాలి, ఇట్లా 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 పెట్టాలి.
ఓ మస్తు ఉంటుంది అయితే.
మస్తు రెండు గంటల పని.
ఏ వేస్తే అవి వేస్తూనే ఉండాలి.
మేమైతే వీటిని బొంగులు అంటాము. వీటిని ఇరిగిపోకుండా తీసుకోవాలి పైలంగా. డిన్నర్లా ఎవరెవరికి వేస్తారనేది పార్ట్ టూలో చూపిస్తా.
ఏనాక
మంచిగా పెట్టు, నువ్వు ఫోటోలు చూసుకుంటా.
కవర్లో పెట్టు జాగ్రత్త.
జాగ్రత్తగా పెడుతురు అన్ని.
ఎందుకంటే అక్క ఇట్లా తీసుకుంటూ వస్తాయి ఇగో.
అయ్యో ఈ కవర్ ఇయ్యను.
దొరికింది ఉన్నది కానీ ఇవి అన్నీ దాంట్లో పెట్టి కట్టాలి. ఈ బియ్యం కూడా అందులో పెడతావా? ఇవి ఒక కవర్ బస్తనన్నా కావాలన్నా వేసుకుందాం.
ఇవి ఓ బస్తాలు వేసుకోవాలి. ఇవి ఓ బస్తాలు వేసుకోవాలి.
ఈడ పెట్టి మర్చిపోతావు, ఆడబెట్టు. ఇక్కడ మర్చిపోతే మళ్ళీ వేస్తా.
అనుకుంటా
ఉందా కవర్ ఇయ్యద్దా వీటికి?
మళ్ళీ వచ్చినట్టుందిగా, మళ్ళీ వచ్చినట్టుంది.
మళ్ళా సంగతి వచ్చినారు.
మరి బాగానే
సరే బాగానే
మరి బాగానే ఇంటికి కడతారు, అట్నే ఎత్తుకొస్తారా?
నేను చెప్పలేదా మరి నీకు?
బాగానికి ఏం కడదాం మరి? అట్నే ఎత్తుకొస్తారు మరి ఏం చేస్తారు బాగానే?
భగవానకు లుంగి లేదా? ఒక లుంగి లుంగి
అట్నే ఎత్తుకపోయినా ఏంది మరి? లింగి అంత దానికి లుంగి
ఏ లుంగి కట్టాలి, అట్నే ఎత్తుకోవద్దు. పెద్ద చేసి కట్టాలి, ఏం కాదు. ఇంకోటి బస్తా ఇలా వచ్చింది, బస్తానన్నా ఇస్తే పెట్టుకున్నాం కదా.
ఏంకి
సొమ్ములు.
ముందే కష్టపడ్డారా?
ఇలా తీసుకొని మంచిగా తిని పోరేవమ్మ.
ఏంద్రా
ఇది తీసుకో.
ఏంద్రా
బస్తా కావాలి.
తప్పుందా? హాయ్ దోస్తులు, ఎట్లున్నారు?
ఆ కుక్కల జర పెద్దకు
మంచిగా ఉన్నారా? హాయ్, ఇగో బొంగలం తింటారా?
నాకు ఓపిక.
సార పెడుతురు మా వాళ్ళు, చీర చదురుతుంది మా నాయనమ్మ.
ఇప్పుడు పెడితే మరి ఏమైతుంది?
ఇప్పుడు ఎత్తుకపోతే అటు వేరే ఇటు పెట్ట ఇలా గర్జలే జర.
అలా ఇంకా ఎట్టుదేంది అట్లనే పెట్టేస్తా. మూత పట్టొద్దా దీని మీద?
మీకు సారాలు చూపిస్తా, తెలంగాణలో సారాలు ఎట్లుంటాయో. అన్నీ టీవీ బాక్స్లలో కవర్ ప్యాక్ చేసిరు అనమాట. ఇగో సారలు, ఇగో ఇవి ఈ డబ్బాలలో అన్నీ వాళ్ళకు పెడతారనమాట, పెళ్లి కొడుకు వాళ్ళకు. తెలంగాణలో సారలు. కెమెరా మంచిగా కనిపిస్తుంది, ఇప్పుడు కనిపిస్తుంది.
వీళ్ళు ఎలా ఉంటాయి కదా ఇరిగి.
పెళ్ళికి ఖచ్చితంగా పెట్టాలి సార్వా పేపర్లు అనమాట. ఏమనే పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ, ఇలా బిడ్డదే పెళ్ళి అయింది, పెద్ద బిడ్డది. మంచిగా మాట్లాడతారు నాతోని. వీడియోలు కూడా తీసుకోమన్నారు అన్నట్టు, మా సాంప్రదాయాలు చూపియే అట్లేం లేదని చెప్పింది. ఈరోజు సాయంత్రం బాగా తయారు చేస్తారు చెకోడీలు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ చూపిస్తా. వీలైనంత వరకు చూస్తూనే ఉండు. ఈ పదిహేను వందలు ఆడపిల్ల పెళ్ళి అన్నప్పుడు ఒప్పుకుంటారు అనమాట, కష్టమేం కాదు కదా, కూపన్ బియ్యంతో పోస్తారు అవి, ఇష్టంగా చేస్తారు ఎన్ని పనులైనా అని చెప్తున్నా. ఆడపిల్ల పనులు అన్నప్పుడు చూసిరు కదా. ఇంకా చదువుతురు మా వాళ్ళు సారే ఓకే కదా.
డబ్బులు అన్నట్టు
ఇవన్నీ డబ్బులు వాళ్ళకే అనమాట. ఇవేమో మాకు ఇంట్లో ఉంటారు కదా, ఇక ఇరిగిపోయిన ఇక ఏంచుతుంటే ఇరిగిపోతాయి కదా అవి, ఈ డబ్బా ఇంట్లోనే ఉంటుంది అనమాట.
ఇరిగిపోయిన ముక్కలు అవి. ఇడనే ఉన్నాయా గర్జ?
ఒకసారి చూపి గర్జలు చూపి, ఇట్లా చూపి. అగో గర్జలు ఇవి
ఫోటో దించి
ఇరవై ఐదు గజ్జలు పెడుతురు అలా. ఇంకెక్కువ పెడతారా అక్క? ఇరవై ఐదేనా?
ఇరవై ఐదు
ఇరవై ఐదేనా? సార్ ఒకటే పెడతారేమో ఎక్కువ.
అది అలా అనుకుందంట.
చాలా ఇంకా పెట్టాలి. సారే లెక్క పెడుతున్నా, బొమ్మ సారే.
బొమ్మ సారేనా?
ఒక దీపం వచ్చిపోయింది దానికి.
ఒరే ఇది బాగుంది, ఒకసారి చూపించచ్చా?
దాంట్లో
ఇక చూడండి, ద నేనేమన్నా ఏమన్నా దీపాలు వేసిరు మంచిగా.
దీపం ఇంకొకటి పోయిందా?
ఐడియాలు చూడండి మా వాళ్ళ ఐడియాలు.
దీపాలు అందులో
ఒత్తులు గిదేమంటారు నువ్వు పట్టుకుంది?
ఇది కూడా బొమ్మ సారే.
అది బొమ్మసారి అంటారు.
బొమ్మ
ఉండైతే అది
దీపం పెట్టరు, అతక పెట్టరు, మళ్ళా భగవాన్లో పెట్టుకుంటారు. ఇవన్నీ
గజ ఇరిగిపోతుంది.
ఒక్కొక్కటి పెట్టుర్రు, ఇరిగిపోవు ఇవి, ఊకనే ఇరిగిపోతాయి అనమాట, జాగ్రత్తగా.
అట్లనే ఉంటాయి కానీ ఇంకేమన్నా బరువు పెడతారు మా వీటి మీద ఏమన్నా.
అందరు పక్కన ఇరవై ఐదు
చాలు మరి ఇక బాగోనే దాన్ని మాట.
ఈ భగవాన్ కూడా పెళ్లి కూతురు పెడతారు అనమాట మా దాంట్లో, అందుకే అందులో వేసుకుంటారు, ఎత్తు పెడతారు పెళ్లి బాసన లాగా.
వస్తుంది మళ్ళీ తోలేదు.
చెప్పిన మళ్ళీ దాన్ని కూడా మూట కడుతురు.
కట్టాలి దీన్ని కూడా.
నా మళ్ళా అట్లా ఏంటంటే ఏం చేస్తారు అనుకుంటారు కానీ ఇంత బాగా చేస్తారు అన్నట్టు ఉండాలి అట్లా తెలంగాణ వాళ్ళు. ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతులు ఉంటాయి కానీ.
ఇయాల్టికి ఇది ఇంతే. మళ్ళొక వీడియోతో ఇంకోసారి కలుస్తా. ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. కొత్త దోస్తులు మొదలు ఈ వీడియో చూస్తున్నట్లయితే నా channel Vinny memories and vlog ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసిన ఆల్రెడీ.